నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. హన్మకొండ నగరంలోని ఆదివారం కిషన్పుర ప్రాంతంలో సెవెన్ హిల్స్ హాస్పిటల్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన అయాన్ ఇన్స్టిట్యూషన్ను ప్రారంభించిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అయాన్ ఇన్స్టిట్యూట్ నిర్వాహకులు అన్వర్ను ఎమ్మెల్యే అభినందించారు. సందర్భంగా అయాన్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ అన్వర్ మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణలో హైదరాబాద్ తర్వాత వరంగల్ అతిపెద్ద నగరం. వివిధ పోటీ పరీక్షల్లో విద్యార్థులు చదువుకొని బంగారు భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విష్ణువర్ధన్ రెడ్డి, అయాన్ ఇన్స్టిట్యూషన్ మేనేజ్మెంట్ అభిమానులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
యా, నమస్తే అండి అందరికీ. So myself doctor Mohammed Anwar. నేను అయాన్ గ్రూప్ ఆఫ్ కాంపిటేటివ్ ఇన్స్టిట్యూషన్స్కి చైర్మన్ని. సో యాక్చువల్గా నా పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటే, నేను 2004 బ్యాచ్ కానిస్టేబుల్, నేను బ్యాచ్ టాపర్గా వచ్చాను. 2009 బ్యాచ్ ఎస్ఐ, నేను ఖమ్మంలో డిప్లాయిడ్, ఖమ్మంలో నేను పోస్టింగ్, అక్కడ కూడా నేను బ్యాచ్ టాపర్గా వచ్చాను. 2013 ఎన్ఎస్జీ ఆక్టోపస్ కమాండోగా నేను ఓవరాల్ ఛాంపియన్షిప్ సాధించడం, అంతకుముందు నేను ఇంటర్నేషనల్ స్పోర్ట్స్మెన్గా కొన్ని చాలా నేషనల్స్ నేను ఆడినటువంటి ఎక్స్పీరియన్సెస్, వీటన్నిటితో నేను ion group of competitive institution start చేశాను. ఎందుకంటే ఇవాళ చాలామంది పిల్లలు, యువత చదువుకున్న చదువుకు తగ్గ ఉద్యోగాలు చేయట్లే. డిగ్రీలు పీజీలు చేసినటువంటి యువత ఇవాళ చిన్న చిన్న పనులు చేసుకుంటూ, చిన్న చిన్న వేరే వేరే బిజినెస్లు పెట్టుకుంటూ వాళ్ళ స్థాయికి తగిన ఉద్యోగాలు చేయట్లే. కాబట్టి నిరుద్యోగ యువతను ఉద్యోగార్థులుగా మార్చడమే ఒక లక్ష్యంగా నేను నా ఉద్యోగాన్ని కూడా పక్కకు పెట్టేసి నిరుద్యోగులను ఖచ్చితంగా నేను ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో సపోర్ట్ చేయాలనుకుని ఈ వ్యవస్థ పెట్టడం జరిగింది. సో పెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు మీరు చూసుకుంటే వందలాది మంది ఎస్ఐలు, వేలాది మంది కానిస్టేబుల్ ఉద్యోగాలు, వేరే వేరే ఇతర ఉద్యోగాలు సాధించినటువంటి పిల్లలు మా స్టూడెంట్స్ ఉన్నారు. ఇక్కడ కూడా మనం చూసుకుంటే ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ప్రతి పోలీస్ స్టేషన్లో ఏదో ఒక కానిస్టేబుల్, ఎస్ఐ నా స్టూడెంట్ ఉంటారు. సో లాస్ట్ టైం 2023లో కానిస్టేబుల్ 145 marks out of 200, Telangana రాష్ట్రంలోనే అత్యధిక మార్కులు సాధించిన స్టూడెంట్ సాయి రెడ్డి అనే అబ్బాయి నా స్టూడెంటే. ఈవెంట్స్లో కూడా నేను ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మెన్ కాబట్టి నా పిల్లల్ని కూడా అదే స్థాయిలో తయారు చేస్తున్నా. 100కు 100 మార్కులు ఈవెంట్స్లో స్టేట్ టాపర్ అమ్మాయిలలో కావచ్చు, స్టేట్లోనే హైయెస్ట్ మార్క్స్ 96.165 మార్క్స్ అబ్బాయిలలో, అది కూడా మన స్టూడెంట్స్కే రావడం జరిగింది. కాబట్టి ఇలాంటి ప్రామాణికంగా మనం ఇక్కడ పిల్లలకు కాంపిటేటివ్ ఉద్యోగాలకు ప్రిపేర్ చేస్తున్నాం. చాలా దగ్గర అత్యధిక డబ్బులు ఫీజెస్గా తీసుకొని ఇన్ఎలిజిబుల్ వ్యక్తులు కోచింగ్ ఇస్తూ ఉంటారు, ఇన్ఎఫిషియంట్ వ్యక్తులు కోచింగ్లు ఇస్తూ ఉంటారు. కానీ నేను I'm the expert in this particular zone. ఈ కాంపిటేటివ్ ఉద్యోగాలు కావచ్చు, ఈ ఈవెంట్స్కి సంబంధించిన యూనిఫామ్ జాబ్స్ కావచ్చు, నేను దీంట్లో ఎక్స్పర్ట్ని, నేను సాధించి ఉన్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్సెస్ పిల్లలకు ఉపయోగపడాలని చెప్పి ఈ వ్యవస్థలు అన్నీ కూడా చాలా పటిష్టంగా నడుపుతూ ఉన్నాం. సేమ్ టైం హైదరాబాద్లో మనది మెయిన్ బ్రాంచ్ ఉంది. ఇక్కడ హన్మకొండలో హైదరాబాద్ కంటే మించిన స్థాయిలో ఒక ప్రీమియం బ్రాంచ్ పెట్టాలనే ఉద్దేశంగా ఇక్కడ హన్మకొండ కిషన్పురాలో మనము రోడ్ నెంబర్ 4 సెవెన్ హిల్స్ లేన్లో అయాన్ ఇన్స్టిట్యూట్ హన్మకొండ బ్రాంచ్ని ఈరోజే ప్రారంభించడం జరిగింది. సో ఇక్కడ చాలామంది పోలీస్ ఆఫీసర్స్ కూడా వచ్చారు, డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్పెక్టర్స్ చాలామంది వచ్చారు. సో ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా రావడం కూడా జరిగింది. వారు ఇక్కడ రిబ్బన్ కట్ చేసి మన యొక్క ఈ వ్యవస్థను ఓపెన్ చేయడం జరిగింది. సో ఇక్కడ రేపటి నుంచి అనగా 26th మే నుంచి 31st మే వరకు వన్ వీక్ వరకు పిల్లలకు ఉచితంగా ఇంటర్మీడియట్, డిగ్రీ, 10th class చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు సాధించడం ఎలా, ఎలా ప్రిపేర్ కావాలి, చదువుకు తగ్గ ఉద్యోగాలను సాధించే అటువంటి స్ట్రాటజీ ఎలా ఉంటుంది, అంటే ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి, ఎలా చదివితే ఉద్యోగాలు వస్తాయి, ఇవన్నీ విషయాల మీద వన్ వీక్ వీళ్ళకు ఫ్రీగా అవగాహన సదస్సు కావచ్చు. సేమ్ టైం కొత్త బ్యాచ్ కూడా రేపు స్టార్ట్ చేస్తున్నాం. ఒక వన్ వీక్ వరకు ఉచితంగా వీళ్ళు క్లాసులకు రావచ్చు. It is a challenge batch. ఎందుకంటే మీరు విన్నట్టుగా రాష్ట్రంలోనే అత్యధిక ఉద్యోగాలు మనం సాధించాం, టాపర్లు మన దగ్గర ఉన్నారు. కానీ పిల్లలు రాగానే నాకు డబ్బులు కట్టి పోయి కూర్చోమని నేను చెప్పను. వన్ వీక్ వరకు వాళ్ళందరూ ఫ్రీగా క్లాసెస్ ఇస్తున్నాం. వాళ్ళ క్లాసులకు వస్తారు. ఇక్కడ డైలీ ఎగ్జామ్ పెడతాం మేము. ఎన్ఐటి లేకపోతే వేరే వేరే వాటికి, లేకపోతే ఎంసెట్ నీట్ ప్రిపరేషన్ ఉంటుందో అలాంటి పటిష్టమైన ప్రిపరేషన్ మనం ఇస్తున్నాం. ఎందుకంటే ఒక అబ్బాయి నిరుద్యోగి ఉద్యోగం సాధిస్తే నాలుగు తరాలు బాగుపడతాయి. కాబట్టి ఈ డిగ్రీ వరకు చదువు అంతా ఒక ఎత్తు అయితే ఈ కాంపిటేటివ్ చదువు అనేది ఒక ఎత్తు ఉంటుంది. 6 నెలల నుంచి సంవత్సరం పాటు ఒక అబ్బాయి గట్టిగా కష్టపడితే ఇంకా లైఫ్ టైం వాళ్ళు హ్యాపీగా ఉండేటువంటి అవకాశం దొరుకుతుంది. కాబట్టి రేపటి నుంచి ఇక్కడ ఫ్రీగా మేము వన్ వీక్ క్లాసెస్ ఇస్తూ ఉన్నాం. అందరూ కూడా రావచ్చు, వన్ వీక్ వినవచ్చు, ఎగ్జామ్స్ అవన్నీ రాసుకోవచ్చు. మా స్టాండర్డ్స్ని చూసి ఆ తర్వాత వాళ్ళకి నచ్చితే "Yes, it is the best" అని అనిపిస్తేనే అప్పుడు వాళ్ళు 50% డిస్కౌంట్ కూడా ఇస్తున్నాం. డబ్బులు కట్టి, అతి తక్కువ ఫీజులు కట్టి అడ్మిషన్ తీసుకొని కంటిన్యూ చేయవచ్చు.